హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మన బాడీకి చలవనిచ్చి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలనిచ్చే సగ్గుబియ్యంతోనైతే ఎగ్ యాడ్ చేసి మసాలా స్నాక్స్ అయితే చేశానండి. చాలా టేస్ట్‌గా చాలా కమ్మగా వచ్చినాయి. పిల్లలు ఈవినింగ్ వచ్చి స్నాక్స్ అడిగేటప్పుడు ఇలా సింపుల్‌గా చేసి పెట్టండి. వాళ్ళకి ఎన్నో రకాల పోషకాలను అందిస్తుంది. చాలా ఈజీగా కూడా చేయొచ్చండి. చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా అదిరిపోద్దండి టేస్ట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని ఎగ్గను పగలగొట్టుకొని వేసుకుందాము. మనం తీసుకునే క్వాలిటీ బట్టి ఎగ్స్ అయితే యాడ్ చేయవలసి ఉంటుందండి. నేనైతే ఒక కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక కప్పుకి సరిపోయేటట్లుగా ఒక ఎగ్‌నైతే తీసుకున్నాను. మనం ఎగ్ వేసుకున్న బౌల్‌లోనే పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పావు టీ స్పూను షుగర్ అయితే వేసుకుందాం. మనం ముందుగా వేసుకునే ఎగ్గు, షుగరు, ఆయిలు బాగా గిలగొట్టుకోవాలండి. ఎంత బాగా స్ప్రెడ్ చేసుకుంటే అంత బాగా వస్తాయన్నమాట స్నాక్స్. విస్కర్‌తో బీట్ చేసుకున్నానండి ఎగ్‌ని. చూడండి, కప్పుతో కప్పుడైతే పెరుగండి. కప్పు కాస్త వెళ్తుంది. మనం ఏ కప్పుతోనైతే సగ్గుబియ్యం తీసుకుంటున్నామో అదే కప్పుతోని ఒక కప్పులో 3 భాగాలు ఉండాలండి. పెరుగుని వేసుకుందాం. పెరుగు వేసిన తర్వాత విస్కర్‌తో బాగా గిలగట్టుకోవాలండి. మొత్తం అంతా పైకి పొంగులా వచ్చేటట్టు గిలగట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యం స్నాక్స్‌కి సన్నగా ఉన్న సగ్గుబియ్యాన్ని అయితే తీసుకోవాలి. నేనైతే ఆ కప్పుతో కప్పుడైతే తీసుకున్నానండి. వేసుకుందాం. ఏ కప్పుతోనైతే సగ్గుబియ్యం తీసుకుంటున్నామో అదే కప్పుతో 3 కప్పులు పొడి బియ్యం పిండినైతే తీసుకోవాలి. మొత్తం 3 కప్పులు పిండి అయితే పోసుకున్నాను. మొత్తం ఐటెమ్ సరిపోయేటట్లుగా సాల్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మనం బీట్ చేసుకున్న ఎగ్గు, పెరుగుని మొత్తం వేసుకోవాలి. మనం బీట్ చేసుకున్న పెరుగు, ఎగ్గుని ఈ సగ్గుబియ్యంకి, వరిపిండికి బాగా పట్టేలా ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. పిండి బాగా కలిపిన తర్వాత ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్‌ని అయితే వేసుకుందాము. ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిదండి. చాలా తక్కువ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి బాగా కలిపిన తర్వాత మనం కాస్త కాస్త వాటర్ వేసుకుంటూ మొత్తం పునుగులకి ఎలా కన్సిస్టెన్సీ ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు పిండిని సాఫ్ట్‌గా చేత్తో బాగా కలుపుకోవాలి. పిండినైతే మొత్తం కలిపేసానండి. చూడండి, కన్సిస్టెన్సీ మీకు అర్థమవుతుంది కదా! పునుగులు ఎలాగ వేసుకుంటామో సేమ్ అలాగే ఉండాలండి. అంతకంటే మరీ గట్టిగా ఉండకూడదు. అలాగని పలుచగా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఈ పిండిని 2 అవర్స్ దగ్గర రెస్ట్ ఇచ్చుకోవాలండి. బాగా నానుతుంది. ఇప్పుడు మనం పిండిలో కలుపుకోవడం కోసం కాస్త మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక 4, 5 ఘాటైన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక ఇంచి కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది అల్లం అయితే వేసుకున్నానండి. ఒక 4, 5 ఎల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఓ గుప్పెడంత కరివేపాకు వేసుకొని మొత్తం అంతా కచ్చా పచ్చాగా మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, 2 అవర్స్ దగ్గర అయిందండి. మొత్తం సగ్గుబియ్యం వాటర్‌ని అయితే అబ్జర్వ్ చేసేసాయి. ఇప్పుడు మనం కాస్త కాస్త వాటర్ వేసుకుంటూ మరీ మెత్తగా అయితే కలిపేయకూడదండి. కాస్త గట్టిగా ఉండాలి పిండి. ఎందుకంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు పిండి బాగా కలిపి పెట్టుకున్న తర్వాత నేను మిక్సీ పట్టుకోమని చెప్పాను కదండీ మసాలా పేస్ట్. ఆ మసాలాని ఇప్పుడైతే వేసుకుందాం. ఒక పెద్ద ఆనియన్ని సన్నగా ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్‌ని వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుందాం. ఇప్పుడు పిండిలో మనం వేసుకున్న ఐటెమ్స్ అన్నీ బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలండి. చూసారు కదా పిండి ఎంత గట్టిగా ఉందో, అలాగే ఉండాలండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా వస్తాయి. తినేటప్పుడు చాలా టేస్ట్‌గా ఉంటాయండి. మనం స్నాక్స్ చేసుకోవడానికి ఆయిల్ అయితే పోసుకోవాలండి. మరీ ఎక్కువ ఆయిల్ ఏం పట్టేదు. కాస్త తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పునుగులనైతే వేసుకుందామండి. మంటని సిమ్‌లోనే ఉంచుకోవాలి. ఫస్ట్ సిమ్‌లో పెట్టుకొని తర్వాత మళ్ళీ కాసేపు వేగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని బాగా వేగిన తర్వాత ఒక్కసారి హై ఫ్లేమ్‌లో పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడే క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా చాలా బాగా వస్తాయి. కళాయికైతే ఎన్ని పునుగులు పడతాయో అన్ని పునుగులు అయితే వేసేసుకోవాలి. పునుగులు వేసుకున్న 2-3 మినిట్స్ తర్వాత మనం తిరగవేసుకోవాలండి. ఫస్ట్ వేసిన వెంటనే మాత్రం అసలు కదపకూడదు. విడిపోయే అవకాశం ఉంటుంది. ఇయి ఈజీగా కూడా మనం తిరగవేసుకోవచ్చండి. అసలు కళాయికి కూడా అంటవనమాట. ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. అందుకే నేను చాలా తక్కువ వేసానండి. మళ్ళీ ఆయిల్ మరిగించి మనం పక్కన పెట్టుకొని సికాకులన్నీ పడక్కర్లేదు. ఈజీగా అయితే చాలా తక్కువ ఆయిల్‌తోనే ఎగిపోతాయనమాట. నాకు పునుగులు వేగడానికి కనీసం ఒక 8 మినిట్స్ అన్నా పట్టిందండి. మనం కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత మంటని హై ఫ్లేమ్‌లో పెట్టుకొని అలా వేయించుకోవాలండి. ఆ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. లోపల చాలా సాఫ్ట్‌గా ఉండి పైన చాలా క్రిస్పీగా ఎగుతాయండి. ఫస్ట్ పెద్ద మంటలో పెట్టేసామా అంటే లోపల కుక్ అవ్వకపోతే అసలు ఏం బాగోవండి. నేను చెప్పిన టిప్స్‌తో అయితే మాత్రం మీరు చేస్తే చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడైతే మొత్తం పునుగుల్ని సైడ్‌కి తీసుకుందామండి. నా ఛానల్‌లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్‌ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.